దేవుని స్తోత్రం కలుగునాక. మా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మరి ఒకసారి మిమ్మల్ని కలుసుకోవడం నాకు ఎంతగానో సంతోషంగా ఉంది. ఈరోజు ప్రవచన వాక్కు మీ కొరకు మొదటి రాజుల గ్రంథము పదిహేడవ అధ్యాయము మనము ఏడవ వచనం చూసుకున్నాం. కొంతకాలమైన తర్వాత దేశంలో వర్షం లేక ఆ నీరు ఎండిపోయినది. మనకందరికి తెలిసినటువంటి అధ్యాయమే. ఇక్కడ మనము ప్రవక్త అయినటువంటి ఏలియాను మనం చూడగలుగుతాము. ఏలియా ఎక్కడున్నాడంటే కేరేతు వాగు దగ్గర దేవుని ఆజ్ఞను బట్టి ఆ కేరేతు వాగు దగ్గర ఆయన ఉన్నట్టుగా మనం చూస్తున్నాము. దేవుడు ఏం చేస్తున్నా అంటే ఆ ఏలియాను ఆహారం చేత నీళ్ళ చేత పోషించినట్లుగా మనం చూస్తున్నాం. మన ఆత్మీయ జీవితంలో కూడా దేవుడు ఎన్నోసార్లు మనం పోషిస్తూ ఉంటాడు, మనల్ని సంరక్షిస్తుంటాడు, మనల్ని కాపాడుతూ ఉంటాడు, దేవుడు మనల్ని రక్షిస్తూ ఉంటాడు. అయితే ఇక్కడ ఏలియాను చూసిన మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే దేవుని యొక్క వాక్కు కొరకు ఏలియా ఎదురు చూస్తున్నాడు. దేవునికి మహిమ కలుగునాక. మన ఆత్మీయ జీవితంలో మనము మన పోషణ ఏ విధంగా జరుగుతుంది, రేపటి గురించి ఇవాళ గురించి మన పోషణ ఎలా, మనం ఎలా మన కుటుంబాన్ని సాగిస్తామని బాగా చింతిస్తుంటాం. కానీ ఆ చింత యావత్తు మనం దేవుని మీద వేసినట్లయితే దేవుడు మనల్ని పోషించుటకు సమర్థము కలిగినటువంటి దేవుడు. అయితే ఇక్కడ ఏలియా ఏం చేస్తున్నా అంటే ఆ వృక్షం కింద రెండో వచనం ఇక్కడ చూసినట్లయితే, పిమ్మట యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై, నీవు ఇచ్చటి నుండి తూర్పు వైపునకు పోయి ఆ యొర్దానునకు ఎదురుగానున్న కేరేతు వాగు దగ్గర దాగి ఉండుము. దేవునికి మహిమ కలుగునాక. అదేవిధంగా ఆ వాగు నీరు నీవు త్రాగుదువు, అచ్చటికి నీకు ఆహారము తెచ్చినట్లు నేను కాకౌలమునకు ఆజ్ఞాపించితనని అతనికి తెలియచేసాను. దేవుడు మనల్ని పోషించుటకు సమర్థము కలిగినటువంటి దేవుడు. మన దేవుడు శక్తివంతుడు. మనము దేని గురించి కూడా మనము చింతించకూడదు. ఎందుకంటే ఏలియాని ఏం చేస్తాడంటే, ఒక దేవుడు ఒక కుటుంబాన్ని పిలిస్తే, ఒక సేవకుడిని పిలిస్తే ఆ కుటుంబ భారం అంతా, సేవకుని భారం అంతా దేవుడు భరిస్తాడు. ఆయనకు కావలసినవన్నీ కూడా దేవుడు సమకూరుస్తుంటాడు. అందుకే ఏలియా చేయవలసినటువంటి పని ఏంటంటే ఆయన సొంత నిర్ణయాలు తీసుకోవడం ఫస్ట్ బంద్ చేశాడు. సొంత నిర్ణయాలు తీసుకోవడం ఏం చేయాలో మనము మన ఆత్మీయ జీవితంలో ఆపివేయాలి. మన సొంత నిర్ణయాలు మనకి ఎంతో ప్రమాదకరంగా మారవచ్చు. అందుకే ఈ ఇక్కడ ఏలియా ఏం చేస్తున్నాడంటే దేవుని వాక్కు ప్రత్యక్షమయ్యేంత వరకు కూడా ఆ స్థలాన్ని విడిచిపోలేదు. నా ప్రియమైనటువంటి సహోదర సహోదరుడా, దేవుడిచ్చేటువంటి మాట కొరకు, వాక్కు కొరకు నువ్వు ఎప్పుడైతే ఎదురు చూస్తావో ఆ వాక్కు నీ జీవితంలో కంపల్సరీ వస్తుంది. నువ్వు వాక్కు కొరకు ఎదురు చూస్తే, దేవుని చిత్తాన్ని కొరకు ఎదురు చూస్తే, దేవుని యొక్క ప్రణాళికకు ఎదుర్కో ప్రణాళిక కొరకు ఎదురు చూస్తే, దేవుని యొక్క సహాయం కొరకు నువ్వు ఎదురు చూస్తే దేవుడు నీకు సహాయం చేస్తాడు. నువ్వు దేవుని యొక్క సహాయం కొరకు ఎదురు చూడకుండా నీ సొంత ఆలోచనలతో, నీ సొంత నిర్ణయాలతో, నీ సొంత ప్రణాళికలతో ముందుకు వెళ్తే అది ఎంతో కొంత నిన్ను ఏం చేస్తాడట, నిన్ను బాధ పెడుతుంది, లేకపోతే నష్టాన్ని కలుగజేస్తుంది. అందుకే నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఇక్కడ ఏడో వచనం ఏంటంటే, కొంతకాలమైన తర్వాత దేశంలో వర్షం లేక ఆ నీరు ఎండిపోయిను. నీరు ఎండిపోయింది. దేవుడు ఏదైతే సెలవిచ్చాడో ఏలియాకు ఆ నీరు అనేది ఎండిపోయింది. అయినప్పటికీ ఏలియా ఏం చేస్తున్నా అంటే ఆ స్థలాన్ని విడిచి వేరే స్థలానికి వెళ్దాం అనుకోవట్లేదు. దేవుడు ఆ స్థలం అందు ఉండమంటే ఆ స్థలంలో ఉండాలను అంతే. అక్కడ నీకున్నటువంటి ప్రొవిజన్ కట్ అయిపోయినా, లేకపోతే అక్కడ ఉన్నటువంటి నీరు కట్ అయిపోయినా, లేకపోతే అక్కడ ఉన్నటువంటి నీరు ఎండిపోయినప్పటికీ కూడా ఆ స్థలమందు దేవుడు ఉండు అన్నప్పుడు అక్కడ ఉండనవే నీకు ఎంతో క్షేమకరము, శ్రేయస్కరం కూడా. చూడండి, మన జీవితంలో ఎప్పుడైతే పరిస్థితులు ఎండిపోతాయో అప్పుడే దేవుని యొక్క వాక్కు ప్రత్యక్షమవుతుంది. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, నీరు ఎండిపోయింది అయినప్పటికీ ప్రవక్త అయినటువంటి ఏలియా కలత చెందలేదట, దిగులు పడలేదు. అయ్యో ఇక్కడ నీరు ఎండిపోతుందని కానీ భయ ఆందోళన చెందలేదట. ఆయన ఏం చేస్తాడంటే దేవుని యొక్క వాక్కు కొరకు ఎదురు చూశాడు. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుడు నీకెక్కడ ఏ స్థలమందు ఉండమన్నాడో ఆ స్థలంలో ఉండు. అక్కడ నీకు ప్రొవిజన్ కట్ అయిపోయినా, అక్కడ ఏదైనా కూడా ఆ స్థలంలో నువ్వు ఉంటేనే దేవుడు నీకు మరి ఒక వాక్కును రిలీజ్ చేస్తాడు. ఆ స్థలమందు నీరు ఎండిపోయినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఏలియా ఏం చేస్తారంటే దేవుడికి చెప్పట్లేదు, ప్రభువా నీరు ఎండిపోయింది నేను ఎట్లా బ్రతకాలనట్లేదు. ఎందుకంటే నువ్వు కలిగి ఉన్నటువంటి ప్రతి పరిస్థితి దేవునికి తెలుసు. నువ్వు ఏ ఏ స్థితి గుండా వెళ్తున్నావో అది దేవునికి తెలిసే ఉంటున్నది. అందుకే ఎనిమిదో వచనంలో అంతటా యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చి, నీవు సీదోను పట్టణ సంబంధమైన సారెపతను ఊరికి పోయి అచ్చట ఉండుము. దేవుని వాక్కు ప్రత్యక్షమైంది ఏలియాకు. మన జీవితంలో కూడా చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులన్నీ ఎండిపోయినట్టుగానే కనిపిస్తాయి, కానీ దేవుని యొక్క వాక్కు ప్రత్యక్షమైనప్పుడు దేవుడు మనల్ని సర్వసమృద్ధిలోనికి నడిపిస్తాడు. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, నీవు ఉన్నటువంటి స్థితిని చూసి నువ్వు భయపడుతున్నావా? వేదన చెందుతున్నావా? దిగులు చెందుతున్నావా? అయ్యో నా స్థితి ఏంటి అని అనుకుంటున్నావా? అయితే దేవుని యొక్క వాక్కు నీకు ప్రత్యక్షము కాబోతున్నది. ఆ వాక్కును బట్టి నువ్వు ఎప్పుడైతే ముందుకెళ్తావో దేవుడు సమృద్ధిలోనికి నిన్ను నడిపించబోతున్నాడు. అందరం కూడా కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకున్నాం. ప్రభువా నీకు స్తోత్రం నాయన, నీకు వందన. నీరు ఎండిపోయినప్పుడు నాయన ప్రవక్త అయినటువంటి ఏలియా భయము ఆందోళన చెందలేదు. ప్రభువా నీ వాక్కు కొరకు ఎదురు చూశాడు. నీ వాక్కు కొరకు ఎదురు చూసినప్పుడు నాయన యేసయ్య సమృద్ధి కలిగినటువంటి సారెపతు అయినటువంటి ఊరికి మీరు నడిపించారు.
ఎంతమంది బిడ్డలైతే నీ వాక్కు కొరకు ఎదురు చూస్తున్నారో, నీ యొక్క చిత్తం కొరకు ఎదురు చూస్తున్నారో, యేసు నామములో వారికి ద్వారాలు తెరవబడును గాక. నీ యొక్క వాక్కు ప్రత్యక్షమవును గాక. వారు కలిగి ఉన్నటువంటి పరిస్థితిలో నుండి, శ్రమల నుండి, ఇరుకుల నుండి, ఇబ్బందుల నుండి, వేదన నుండి యేసు నామములో వారికి విడుదల, విడుదల, విడుదల కలుగును గాక. ప్రభా, గొప్ప అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరిగించండి. నీ ఒక్కడివే సహాయం చేయగలిగినటువంటి దేవుడు. ఏ బిడ్డ అయితే ఈ పరిస్థితి గుండా వెళ్తున్నారో వారికి సహాయం చేయండి, దీవించి ఆశీర్వదించమని, నీ వాక్కు కొరకు ఎదురు చూస్తుండగా గొప్ప నా తన విడుదల అనుగ్రహించమని యేసు నామంలో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ఈ ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా చిన్న మనవి, ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చిన్న మినిస్ట్రీని మీరు మీ ప్రార్థనలో ఎత్తిపట్టాలని మనవి చేస్తున్నాను. అదేవిధంగా కామెంట్స్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీలుంటే సహాయం చేయమని మీకు మన ప్రభు పేరట మనవి చేస్తున్నాను. God bless you. దేవుడు మిమ్మల్ని బాగుగా దీవించును గాక. ఆమేన్.